Hello my dear friends, welcome to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మీకు ఎప్పటి నుంచో Eggless chocolate cake రెసిపీని ఎలా చేయాలో అనేది చెప్తాను అంటున్నాను కదండి. సో ఈ రోజుకి నాకు Eggless chocolate cake order వచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, మీతో షేర్ చేసుకుందామని వీడియోని పోస్ట్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ లాస్ట్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏమేం చేశాను, ఎలా ఎంతెంత క్వాంటిటీలో తీసుకున్నాను, క్రీమ్ అస్సలు మెల్ట్ అవ్వకుండా ఎలా జాగ్రత్తగా పెట్టాను అనేది పూర్తిగా అర్థమవుతుంది. చిన్న చిన్న టిప్స్ కూడా చెప్పానండి. సో అందుకనే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా డ్రై ఇంగ్రీడియంట్స్ జల్లించుకోవడం కోసం ఒక జల్లెడ పెట్టుకొని అందులోని ముప్పావు కప్పు మైదా పిండిని తీసుకున్నాను. ముప్పావు కప్పు అంటే హాఫ్ కప్పు, నెక్స్ట్ పావు కప్పు అనమాట. ఈ రెండు కప్పులు కలిపితే ముప్పావు కప్పు అనమాట. సో అవి వేసిన తర్వాత ఒక త్రీ స్పూన్స్ వరకు కోకో పౌడర్ని యాడ్ చేసుకున్నాను. కోకో పౌడర్ తర్వాత half teaspoon baking soda, పావు టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకొని ఫుల్గా జల్లించుకుంటున్నాను అనమాట. ఇది జల్లించుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే జల్లించుకుంటేనే ఎయిర్ బబుల్స్ అప్లై అవ్వడం వల్ల మనకి కేక్ అనేది ప్లఫీగా వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే లమ్స్ అయినా ఇలా ఉండలుగైనా ఉంటే చక్కగా జల్లిడిలోకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ మూడు బాగా మిక్స్ అయ్యేంత వరకు స్పాచులా తోటి కోకో పౌడర్, మైదా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని ఇంకో బౌల్ తీసుకొని అందులోని ఆయిల్ అయినా బటర్ అయినా సరే త్రీ స్పూన్స్ వరకు తీసుకోవాలి. ఆయిల్ తీసుకుంటే కనుక ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవాలి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోని పావు కప్పు కర్డ్ వేసుకోవాలి. ఈ పెరుగు కూడా ఇంట్లో పెరుగు కన్నా బయట కొనుక్కునే పెరుగు అయితే మాత్రం బాగుంటుందండి. ఇంట్లో పెరుగు అయితే వాటర్ వాటర్గా ఉంటుంది. సో బయట పెరుగు అయితే మనం తీసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. ఈ మీ మనము ఏం తీసుకున్నా ఏం వేసుకున్నా సరే రూమ్ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి, కూల్గా ఉండకూడదు. సో ఆయిల్ పెరుగు బాగా మిక్స్ అయ్యేంత వరకు విస్కర్ తోటి బాగా కలుపుకోవాలి. వీడియోని మీరు లాస్ట్ వరకు గమనించారు అంటే నేను ఇంది ఈ వీడియోలో కనుక నేను ఎక్కడ ఎలక్ట్రికల్ బీటర్ అనేది వాడలేదండి. సో చాలామంది దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో అందుకనే నేను ఎలక్ట్రికల్ బీటర్ కాకుండా దీంతోనే యూస్ చేస్తున్నాను. ఆ తర్వాత హాఫ్ కప్ వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ పౌడర్ అనేది చక్కగా పౌడర్ లాగా బాగా మిక్సీ పెట్టుకొని ఆ పౌడరు హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. మనకి ఎక్కడ లమ్స్ అనేవి లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి విస్కర్ తోటి.
హ్యాండ్ బ్లెండర్ ఉంటే హ్యాండ్ బ్లెండర్, నేను ఇలా విస్కర్ తోటే కలిపేసుకుంటున్నాను. ఎలక్ట్రికల్ బ్లెండర్ అనేది ఎక్కడా యూజ్ చేయలేదు, ఎందుకంటే చాలా దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు అనమాట. సో అందుకని దీంతో కూడా మీకు చూస్ చేద్దామని చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు మిల్క్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ మిల్క్ కూడా ఫుల్గా మిక్స్ అయిపోవాలి ఇందులోకి, ఎక్కడ లమ్స్ అనేవి లేకుండా జాగ్రత్తగా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా బాగా మిక్స్ అవ్వాలండి. అప్పుడే మనకి కేక్ అనేది టేస్టీగా ఉంటుంది. మనకి ఎక్కడ లమ్స్ అనేవి లేకుండా జాగ్రత్తగా పర్ఫెక్ట్గా కేక్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ టూ ప్యాచెస్లో వేసుకుంటున్నాను. సో ఇలా టూ ప్యాచెస్లో వేసుకోవడం వల్ల మనకి కేక్లోని ఎక్కడ బబుల్స్ కానీ లమ్స్ అని కానీ ఉండలు కట్టకుండా జాగ్రత్తగా బ్యాటర్ అనేది రెడీ అవుతుందన్నమాట. ఒక్కసారి కనుక వేసేసుకుంటే ఉండలు వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అందుకనే టూ ప్యాచెస్లో వేసుకొని జాగ్రత్తగా ఒకే డైరెక్షన్లో కలుపుతూ ఉండాలండి. మనకి నచ్చినట్టుగా కలిపితే కేక్ అనేది హార్డ్గా వచ్చేసి ఫ్లఫీగా రాదనమాట. సో ఎంత వేసినా ఏం వేసినా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇప్పుడు మిగతా డ్రై ఇంగ్రీడియంట్ కూడా వేసేసుకొని మిగిలిన పాలు కూడా ఉన్నాయి కదా, నేను ఇందాక కొంచెమే వేసాను, ఆ మిగిలిన పాలు కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు కూడా ఒకే డైరెక్షన్లో కలుపుకుంటూ లమ్స్ అనేవి లేకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు చూస్తూ ఉన్నారు కదా ఇందులోని ఎలా మిక్స్ చేసుకుంటున్నాను అనేది నేను చూ గమనించండి. ఒకే డైరెక్షన్లో కలుపుకుంటున్నాను. మీరు కూడా ఒకే డైరెక్షన్లో మాత్రం ఖచ్చితంగా ఒకే డైరెక్షన్లోనే కలపాలి. మనకి నచ్చినట్టుగా కలిపితే కనుక కేక్ అనేది పొంగదన్నమాట, పొంగకుండా హార్డ్గా వచ్చేస్తుంది. అప్పుడు మనకి కేక్ అంత టేస్టీ రాదు. సో ఇలా రెడీ అయిన తర్వాత ఇందులోని బేకింగ్ సోడా, మనం డ్రింకింగ్ సోడా అంటాం కదండి, ఆ డ్రింకింగ్ సోడాని ఒక పావు కప్పు వరకు వేసుకుంటున్నాను. ఈ డ్రింకింగ్ సోడా వల్ల మనకి కేక్ అనేది చాలా ప్లఫీగా, మనం ఎగ్ వేసుకుంటే ఎలా స్పాంజీగా వస్తుందో అలా స్పాంజీగా ప్లఫీగా వస్తుందన్నమాట. సో పావు కప్పు డ్రింకింగ్ సోడా కూడా ఒకసారి యాడ్ చేయకూడదండి, కొంచెం కొంచెం బ్యాటర్ కంటెంట్ వే చూసుకుంటూ వేసుకోవాలి. సో నేను పావు కప్పులో హాఫ్ కప్పు వేసాను కదా, మిగతా హాఫ్ కప్పు పక్కన పెట్టుకున్నాను. మొత్తం కలిపిన తర్వాత నేను బ్యాటర్ లూజిని చూసుకుంటున్నాను. లూజిని చూసుకుంటూ మిగతా కొంచెం పడితే ఇంకొంచెం వేసి మళ్ళీ కలుపుకుంటున్నాను అనమాట. సో మీరు కూడా సేమ్ అదే విధంగా వేయండి. ఒక్కసారే కనుక వేసేసుకున్నామంటే ఒక్కొక్కసారి ఏంటంటే బాగా బ్యాటర్ అనేది బాగా లూజ్ వచ్చేస్తుంది. అప్పుడు మనకి బేక్ చే బేక్ చేసుకునే టైం కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. సో ఈ బేక్ ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్పాచులా తీసుకొని చుట్టూ ఉన్నది బాగా కలుపుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలుపుకోవాలి. దీన్ని కూడా మనకి నచ్చినట్టుగా కలిపేసుకోకూడదు, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలపాలి. ఇలా మొత్తం అంతా సైడ్ అంతా అంటుకునేది తీసుకొని కలుపుకొని ఇందులోని చాక్లెట్ ఎసెన్స్ అనేది ఒక వన్ కప్ వరకు వేసుకుంటున్నాను. చాక్లెట్ ఎసెన్స్ వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఫుల్గా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇది ఖచ్చితంగా ఒకే డైరెక్షన్లోనే అందులో స్పాచులాతో కలిపితే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలపాలండి. అప్పుడే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత మనం ఏ గిన్నెలోని కనుక మనం బేక్ చేసుకుంటున్నామో ఆ ఆ బౌల్కి ఆయిల్ అనేది అప్లై చేసుకొని చుట్టూ గ్రీస్ చేసుకొని బటర్ పేపర్ అనేది పెట్టేసుకుంటున్నాను. బటర్ పేపర్ అనేది యాడ్ చేసుకొని మీకు ఇలా బటర్ పేపర్ యాడ్ చేసుకున్న తర్వాత నేను కేక్ని ఎప్పుడు కూడా త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ సిక్స్టీ వరకు బేస్ ఉండేటట్టుగా చూసుకుంటానండి హాఫ్ కేజీ కేక్ అయితే. సో మీకు వెయిట్తో సహా మీకు చూపిస్తున్నాను. బౌల్ గిన్నె వెయిట్ని నేను తీసేసి జీరో దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను ఈ బ్యాటర్ మొత్తం త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ సిక్స్టీ వరకు వచ్చేంత వరకు నేను బ్యాటర్ అనేది రెడీ చేసుకున్నాను కదా, అది మొత్తం ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నేను హాఫ్ కేజీ కేక్ రెడీ చేశానంటే ఓన్లీ బేస్ ఒక్కటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి త్రీ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ నుంచి అదే sorry three fifty three hundred నుంచి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేంత వరకు నేను బేస్ అనేది రెడీ చేసుకుంటాను. మిగతా బేస్ మొత్తం మిగతా వెయిట్కి అంతా నేను క్రీమ్ అనేది అండ్ ఫిల్లింగ్కి వేసుకునేటప్పటికి సరిపోతుందనమాట. సో ఇలా ఇలాగా చూసారా, త్రీ సిక్స్టీ నుంచి ఒక టూ గ్రామ్స్ ఎక్స్ట్రా అయింది, మరేం పర్వాలేదనమాట. సో త్రీ సిక్స్టీ టూ గ్రామ్స్కి బ్యాటర్ అనేది రెడీ చేసుకున్నాను. ఇది బేక్ చేసుకోవడానికి నేను ముందుగానే ప్రీహీట్ చేసుకున్నాను కదా, అందులో బేక్ చేసుకుంటున్నాను. ఇలా ట్యాప్ చేసుకొని, సో ఇలా ఖచ్చితంగా ట్యాప్ చేయాలండి, అప్పుడే మనకి ఎయిర్ బబుల్స్ అనేవి పోయి కేక్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని బేక్ చేసుకుంటున్నాను. ఇలా బేక్ అయిపోయిన తర్వాత కేక్ అనేది ఇలా రెడీ అవుతుంది కదా. సో దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకుంటున్నాను.
సో ఇలా బేక్ అయిన తర్వాత డిమోల్ చేసిన తర్వాత బటర్ పేపర్ వేయడం వల్ల మనకి మాడకుండా చక్కగా డిమోల్ అయిపోతుంది అనమాట. సో చూసారా ఎలా చక్కగా డిమోల్ అయిపోయిందో. కేక్ని కూడా చూడండి ఎంత చక్కగా బేక్ అయింది, ప్లఫీగా చాలా స్పాంజీగా వచ్చింది మనం ఎగ్తో చేసేటట్టుగానే. సో ఇది పర్ఫెక్ట్ రెసిపీ అండి. ఇప్పుడు దీన్ని త్రీ లేయర్స్గా నేను కట్ చేసుకుంటున్నాను. మీకు ఇలా బన్ నైఫ్ తోటి కట్ చేయడం రాకపోతే, నైఫ్తో కట్ చేయడం కనుక రాకపోతే మనం థ్రెడ్తోనైనా కట్ చేసుకోవచ్చండి. థ్రెడ్తో ఎలా కట్ చేసుకోవాలి అనేది ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా త్రీ లేయర్స్ని కట్ చేసుకోవాలన్నమాట. చూసారా ఎంత స్పాంజీగా వచ్చిందో. అలా నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ తోటి పర్ఫెక్ట్గా కనుక మీకు చేస్ మీరు కూడా చేస్తే ఇలాగే చక్కగా ప్లఫీగా స్పాంజీగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో మీరు కూడా ట్రై చేయండి. ఇలా మొత్తం త్రీ లేయర్స్గా కట్ చేసిన తర్వాత కేక్ బోర్డ్ అనేది చక్కగా క్లీన్ చేసుకుంటున్నాను. టిష్యూ పేపర్ తోటి నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను కేక్ బోర్డ్ అనేది. ఇలా కేక్ బోర్డు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత దీని మీద మనం ఒక ఫస్ట్ ఒక బేస్ని అనేది పెట్టుకోవాలి. పెట్టి దీన్ని షుగర్ వాటర్ తోటి శుభ్రంగా సోక్ చేసుకోవాలన్నమాట. షుగర్ వాటర్ని కూడా నేను ముందుగానే షుగర్ వాటర్ని కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఎందుకంటే సమ్మర్ కదా, కొంచెం మనం ఫిల్లింగ్ చేసేటప్పుడు కొంచెం తొందరగా ఫిల్ అవుతుందన్నమాట. సో అందుకని ఇది ఒక చిన్న టిప్ అనమాట. ఇలా షుగర్ మా షుగర్ వాటర్ తోటి షుగర్ సోక్ చేసుకున్న తర్వాత చాలామంది షుగర్ వాటర్ ఎంతవరకు వేసుకోవచ్చు అక్క అని అడుగుతున్నారు. సో షుగర్ వాటర్ని సోక్ చేసుకున్న తర్వాత ఇలా నొక్కి కనుక చూస్తే మన చేతికి, అరచేతికి ఇలాగా కొంచెం వాటర్ వాటర్గా ఇలా తగులుతూ ఉంటే కనుక మనకి షుగర్ వాటర్ సరిపోయినట్టు అన్నమాట. మరీ ఎక్కువగా కనుక షుగర్ వాటర్ వేసుకుంటే ఒక పిండి ముద్దని తిన్నట్టుగా వస్తుంది, మన కేక్ తిన్నట్టుగా ఉండదు. సో అదే కనుక తక్కువగా వేసుకుంటే డ్రైగా తిన్నట్టుగా వస్తుంది. సో ఈక్వల్గా వేసుకోవాలన్నమాట. తర్వాత క్రీమ్ అనేది యాడ్ చేసుకున్నాను. మీరు గమనించి ఉంటే కనుక క్రీమ్ అనేది కొంచెం మెల్ట్ అయ్యిందండి. సో సమ్మర్ కదా, చాలా ట్రబుల్ ఫేస్ చేశాను.
క్రీమ్ అనేది మెల్ట్ చేసుకొని క్రీమ్ మొత్తం బయటే పెట్టేసుకునే లోపు కేక్ బేక్ కట్ చేసుకొని ప్రిపరేషన్ చేసేలోపు నాకు క్రీమ్ అనేది మెల్ట్ అయిపోయిందండి. సో మళ్ళీ దాన్ని బీట్ చేసుకొని మిగతా క్రీమ్ మొత్తం నేను ఫిల్లింగ్కి ఎంత కావాలో అంతే క్రీమ్ బయట పెట్టుకొని మిగతా క్రీమ్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. సో మీరు కూడా ఇలా కొత్తగా కనుక స్టార్ట్ చేస్తే కనుక క్రీమ్కి మనం మీకు క్రీము ఫిల్లింగ్కి క్రీమ్ ఎంత పడుతుందో అంతే క్రీమ్ తీసుకొని మిగతా క్రీమ్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నాకు క్రీమ్ మొత్తం మెల్ట్ అయిపోయింది, కొంచెం మెల్ట్ అయింది, ఎలాగో చిన్న కొద్ది కొద్దిగా మేనేజ్ చేశాను. సో కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళకైతే మాత్రం అస్సలు కుదరదు అనమాట. ఇలా ఫిల్లింగ్ చేసేటప్పుడు చిప్స్ కూడా వేశాను కదా, చిప్స్ వేసి సెకండ్ లేయర్ కూడా పెట్టేసుకొని సేమ్ అదే మాదిరిగా ఫిల్ చేసుకుంటున్నాను. సో అందుకనే చెప్తున్నానండి, క్రీమ్ని ఎప్పుడు కూడా ఒకసారే బేక్ బీట్ చేసుకున్న తర్వాత వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సో సమ్మర్ కాబట్టి అదే వింటర్ సీజన్లోనైతే మనం ఒకసారే పెట్టేసుకొని పక్కన పెట్టుకొని మనం ఎలాగైనా చేసుకోవచ్చు. సమ్మర్ మాత్రం క్రీమ్ అనేది తొందరగా మెల్ట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కొద్ది కొద్ది క్రీమ్ తీసుకుంటూ ఫ్రిడ్జ్లో నుంచి కొద్ది కొద్ది క్రీమ్ చేసి తీసుకుంటూ మనం ఫిల్ చేసుకుంటే క్రీమ్ అనేది అదే మాదిరిగా ఉంటుందన్నమాట. సో ఇదొక టిప్ అండి. మీరు కొత్తగా బేకింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే మాత్రం ఇది ఈ టిప్ అనేది మీకు బాగా యూజ్ అవుతుంది. సో నేను మాత్రం చాలా ట్రబుల్ ఫేస్ చేశాను. నాలా మాత్రం మీరు ట్రబుల్ ఫేస్ చేయకూడదనే మీకు ముందుగా చెప్తున్నాను అనమాట. నేను మళ్ళీ క్రీమ్ మొత్తం బీట్ చేసుకొని థిక్ కన్సిస్టెంట్ వచ్చేంత వరకు బీట్ చేసుకొని ఆ బీట్ చేసిన క్రీమ్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. కొద్ది క్రీమ్ ఉంటే ఆ క్రీమ్తోని ఫిల్ చేసేసుకుంటున్నాను అనమాట. సో సైడ్లు కూడా నేను నెమ్మదిగా మెల్ట్ అయిన క్రీమ్ తోటే కొంచెం ఫినిషింగ్ అనేది ఇచ్చేసుకున్నాను. చాలా జాగ్రత్తగా ఇచ్చుకున్నానండి. కాకపోతే కొంచెం టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. టేస్ట్లో మాత్రం సేమ్ టేస్ట్ అదే వస్తుంది, కాకపోతే మనకి కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది అనమాట. మెల్ట్ అయిపోయే క్రీమ్తో మనం ఫినిషింగ్ ఇవ్వలేం కదా. సో అంతే అదనమాట. కొంచెం ఎలాగో ఒకలాగా నేను మేనేజ్ చేశాను. ఆ తర్వాత సెకండ్ లేయర్లోని కూడా చాకో చిప్స్ అనేది వేసుకున్నాను. ఈ చాకో చిప్స్ కూడా మనం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలండి. బయట వదిలేస్తే ఇలాగా ఒకదానికొకటి అతుక్కుపోయి మనం ఫిల్ చేసేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇవి కూడా మనం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి, సమ్మర్ కాబట్టి. సమ్మర్ ప్రతీది సమ్మర్లో మాత్రం ప్రతి ఒక్క చిన్నది కూడా మనం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలండి, ఎందుకంటే బా తొందరగా మెల్ట్ అయిపోతుంది. సో బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత లాస్ట్ లేయర్ కూడా పెట్టేసుకొని షుగర్ వాటర్ తోటి ఫిల్ చేసేసుకున్నాను. షుగర్ వాటర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీయడం వల్ల నాకు క్రీమ్ క్రీమ్ మెల్ట్ అయినా సరే నాకు ఇది షుగర్ వాటర్ వల్ల నాకు పెద్దగా కరిగిపోయి కింద పడిపోయేటట్టుగా లేదన్నమాట. అదొక అడ్వాంటేజ్ అనమాట. అందుకనే నేను షుగర్ వాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని దాన్ని సోక్ చేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టిన షుగర్ వాటర్ తోటే సోక్ చేసుకున్నాను. ఎప్పుడు ఈ క్రీమ్ అనేది థిక్గా నిలబడుతుంది ఆ చల్లదనానికి. సో ఇది ఒక చిన్న టిప్ అనమాట. అందుకనే మీ ఇలా చిన్న చిన్న టిప్స్ నాకు వీడియో చేస్తునేటప్పుడే గుర్తొస్తూ ఉంటాయండి. సో అందుకనే మీకు వీడియో లాస్ట్ వరకు చూడమని చెప్తుంటాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడమని చెప్తుంటాను అనమాట. సో ఇలా క్రీమ్ మొత్తం వేసిన తర్వాత క్రమ్ కోట్ అనేది ఇవ్వడానికి క్రీమ్ అనేది యాడ్ చేసుకొని ఎక్స్ట్రా క్రీమ్ మొత్తం తీసేసుకుంటున్నాను. ఇలా క్రమ్ కోట్కి ఎక్కువ క్రీమ్ అవసరం లేదు కాబట్టి ఎక్స్ట్రా క్రీమ్ మొత్తం తీసుకొని క్రమ్ కోట్ చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఈ సమ్మర్లోని ఖచ్చితంగా క్రమ్ కోట్ చేసుకొని ఫ్రిడ్జ్లో మాత్రం కేక్ అనేది పెట్టుకుంటేనే మనం నీట్ ఫినిషింగ్ అనేది ఇవ్వగలమండి. లేదు టైం లేదు మనం అప్పటికప్పటికే ఇచ్చేసుకోవాలి అంటే మనకి ఫినిషింగ్ అనేది కరెక్ట్గా రాదనమాట. ఎందుకంటే సమ్మర్ కదండి, క్రీమ్ అనేది మెల్ట్ అయిపోతూ ఉంటుంది. సో ఖచ్చితంగా మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అంటే మనకి కేక్ అనేది సెట్ అయిపోతుంది, కొంచెం కూలింగ్గా ఉంటుంది, సెట్ అయిపోతుంది. ఆ తర్వాత మనం ఫినిషింగ్ కోసం క్రీమ్ అనేది అప్లై చేస్తే ఆ కూలింగ్కి ఈ కూలింగ్కి కేక్ అనేది సెట్ అవుతుంది అనమాట. అప్పుడు మనకి కేక్ ఫినిషింగ్ అనేది చక్కగా వస్తుంది. ఆ తర్వాత కేక్ బోర్డు ఇలా టిష్యూ పేపర్ తోటి క్లీన్ చేసుకుంటున్నాను. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. మనకి కస్టమర్కి కేక్ ఇచ్చేటప్పుడు బోర్డు అనేది కూడా నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా క్రమ్ కోట్ అయిపోయింది కదా, ఇప్పుడు నేను దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. సో ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత క్రీమ్ అనేది యాడ్ చేసుకొని ఫినిషింగ్ కోసం క్రీమ్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ముందు టాప్లోనే క్రీమ్ అనేది యాడ్ చేసుకుని తర్వాత సైడ్లు కూడా క్రీమ్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఫినిషింగ్ కోసం స్క్రాపర్స్ ఇలా ట్రాన్స్పరెంట్ స్క్రాపర్ తోటి వేసుకుంటే ఫినిషింగ్ అనేది చేసుకుంటే ఫినిషింగ్ అనేది చక్కగా నీట్గా వస్తుందండి.
అండ్ ఒక చిన్న సజెషన్ అండి, నా ఛానల్స్ అందరూ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అండ్ ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా పెట్టండి. అండ్ ఎందుకు సబ్స్క్రైబ్, కామెంట్, లైక్, షేర్ చేయడం వల్ల నన్ను కొంచెం ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. సో అందుకనే ఎవరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కేక్ వీడియోలోకి ఇప్పుడు ఇలా ట్రాన్స్పరెంట్ స్క్రాపర్ తోటి మొత్తం చక్కగా నీట్గా ఫినిషింగ్ అనేది స్క్రాప్ చేసుకుంటున్నాను. స్క్రాప్ చేసుకోవడం ఎంతసేపు ఇంత అంత అని కాదండి, కేక్ ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చేంత వరకు, నీట్ ఫినిషింగ్ వచ్చేంత వరకు స్క్రాప్ చేసుకుంటూ ఉండాలండి. మనం ఎంతసేపు స్క్రాప్ చేసుకుంటామో అంత నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. ఆ తర్వాత పైలు పైన ఎక్స్ట్రా క్రీమ్ తోటి నైఫ్ తోటి తీసేసుకొని ఇలా కేక్ బోర్డ్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా కేక్ బోర్డు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత చాక్లెట్ గనాష్ తోటి నేను ట్రిప్పింగ్స్ అనేవి ఇచ్చేసుకుంటున్నాను. కేక్ వాళ్ళు చాలా సింపుల్గా కావాలన్నారు. సో నాకు ఫోటో ఏమీ పెట్టకుండా చాలా సింపుల్గా చాక్లెట్ కేక్ రెడీ చేసి ఇవ్వండి ఆంటీ అన్నారు. సో అందుకనే నేను ట్రిప్పింగ్స్ వేసేసి దాని మీద ఫ్లవర్స్ వేసేద్దాము అని అనుకుంటున్నాను. ఈ చాక్లెట్ గనాష్ ఎలా చేశాను అనేది మీకు ఇంకొక వీడియోలోని పెడతానండి. టైం చాలక వీడియో చాలా లెంత్ అయిపోతుంది అనేసి అని ఈ వీడియోలో అయితే మాత్రం ట్రిప్పింగ్స్ చాక్లెట్ గనాష్ ఎలా చేయాలో చెప్పలేదు. మీకు ఖచ్చితంగా ఇంకో వీడియోలోని మాత్రం చూపిస్తాను. తర్వాత ఒక నాజిల్, చిన్న నాజిల్, ఎన్ వన్ నాజిల్ చిన్నది తీసుకొని దీనికి కేక్కి బార్డర్స్ అనేది ఇచ్చేసాను అనమాట. ఇలా కేక్ చుట్టూ బార్డర్ అనేది ఇచ్చేసి అదే నాజిల్ తోటి పైన రౌండ్గా చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి ఇచ్చేసాను. చుట్టూ గనాష అనే ఇచ్చాను కదా, గనాష్ తోటి బార్డర్ ఇచ్చేసాను కదా, ఆ బార్డర్ మీద రౌండ్గా చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి ఇచ్చేసాను అనమాట. సో సింపుల్గా కావాలన్నారు కాబట్టి ఇలా ఇచ్చేసానండి. ఇలా బార్డర్ ఇచ్చేసిన తర్వాత మధ్యన కూడా చిన్న ఫ్లవర్ ఇచ్చేసి దాని మీద చాక్లెట్ పేపర్ అనేది పెట్టేశాను. దాని మీద మనం బర్త్డే నేమ్ రాద్దామని దాన్ని ప్లెయిన్గా చాక్లెట్ పేపర్ అనేది పెట్టేశాను అనమాట.
ఇప్పుడు దాని మీద ఇప్పుడు స్ప్రింకల్స్ అనేవి నా దగ్గర ఉంటే దాన్ని డెకరేషన్స్ కోసం స్ప్రింకల్స్ వేసుకుంటున్నాను. అలా స్ప్రింకల్స్ అనేవి జల్లేసాను అనమాట. చుట్టూ ఫ్లవర్స్ మీద స్ప్రింకల్స్ పెట్టేసి ఇప్పుడు చాక్లెట్ వేపర్ మీద బర్త్డే నేమ్ అనేది పేరు రాసేసుకోమంటున్నాను. ఆ తర్వాత బర్త్డే హ్యాపీ బర్త్డే ట్యాగ్ ఒకటి వాళ్ళకి ఇచ్చేసాను. ఆ పైన ఒకరు వాళ్ళు పెట్టుకుంటున్నారు. సో ఇలా ఫైనల్గా కేక్ని కేక్ మీద నేమ్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఫైనల్గా కేక్ అనేది ఇలా రెడీ అయ్యిందండి. ఇలా పూర్తిగా రెడీ అయింది. సో Eggless chocolate cake ఇలా రెడీ చేసుకున్నాను. ఎలా ఉందో చూసి చెప్పండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఎలా వచ్చింది అనేది మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో కలుద్దాం.